బ్యాక్. Kurnool నగరానికి హంద్రీ నది వరద ముప్పు పొంచి ఉందా? నదీ తీర ప్రాంతంలో ఆక్రమణలు జరుగుతున్నా అధికారులు ఎందుకు ఆపలేకపోయారు? నది నిర్వహణను గాలికి వదిలేయడానికి కారణమేంటి? నది అడవిగా మారటానికి కారణమెవరు? హంద్రీ నదికి గతంలో వచ్చిన వరదలు ఎలాంటి కల్లోలం క్రియేట్ చేశాయి?
Kurnool చుట్టూ తుంగభద్ర, కృష్ణా, హంద్రీ నదులు ప్రవహిస్తున్నాయి. హంద్రీ నది Kurnool నగరం మధ్యలోంచి ప్రవహిస్తూ ఉంటుంది. పత్తికొండ, కోడుమూరు, Kurnoolలో భారీ వర్షాలు కురిస్తే హంద్రీ నదికి వరద వస్తుంది. వరదలకు పుట్టిన హంద్రీ నది పత్తికొండ, దేవనకొండ, ఆస్పరి, కోడుమూరు, కల్లూరు మండలాల మీదుగా Kurnoolలోకి ప్రవేశించి నగర శివారులో తుంగభద్ర నదిలో కలుస్తుంది. Kurnool నగరంలో ఐదు కిలోమీటర్లకు పైగా ప్రవహిస్తోంది. రెండు వేల ఏడులో హంద్రీ నది ఉగ్రరూపం దాల్చడంతో వేలాది ఇళ్లు నీట మునిగాయి. రెండు వేల తొమ్మిదిలో కృష్ణా, తుంగభద్ర, హంద్రీ నదులు ఉధృతంగా ప్రవహించడంతో సగం Kurnoolను వరద ముంచెత్తింది. ఇక హంద్రీ నిర్వహణను గాలికి వదిలేయడంతో నది కాస్త అడవిలా మారింది. భారీ వర్షాలు కురిస్తే వరద ముంచెత్తే అవకాశం ఉంది. హంద్రీ నది నిండా చెట్లు పెరిగిపోయాయి. అక్కడక్కడ మాత్రమే నది స్వరూపం కనిపిస్తోంది. దీంతో నీటి ప్రవాహం కష్టంగా మారింది. రాజ్విహార్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వెళ్లే మార్గంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. హంద్రీ వంతెనపైన చెట్లు మొలవడంతో వంతెన కూలిపోయే ప్రమాదం ఉంది. ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ మార్గంలోనే వెళుతున్న హంద్రీ నది తీరుపై దృష్టి సారించడం లేదు.
పెద్ద పెద్ద వానలు వస్తే ఈ హంద్రీ అనేది పెద్ద ఎత్తున నీళ్లు పారుతూ ఉంటాయి. ఇది దాదాపు మొత్తం హంద్రీ చుట్టుపక్కల ఇరువైపులా అటు సైడు ఇటు సైడు కూడా భయంకరమైనటువంటి ముండ్ల పొదలు, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. అన్ని పొదలన్నీ కూడా గుంపు గుంపుగా ఉండడం వల్ల వానలు వస్తే వానలు రావడం ద్వారా ఆ నీళ్ళన్నీ కూడా వెనక్కి రివర్స్ వచ్చి కాలనీలు లేకి గేర్లు లేక వచ్చి ఇండ్లు లేకపోయేదానికి అవకాశం ఉంది.
నదుల నిర్వహణకు గతంలో national disaster management, state disaster management నిధులు ఖర్చు చేసేవి. పదిహేనేళ్లుగా హంద్రీ నిర్వహణకు ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. హంద్రీ నది నిర్వహణ Kurnoolలో పీడబ్ల్యూడీ డివిజన్ పరిధిలోకి వస్తుంది. దీనికి సంబంధించి Kurnoolలోనే ఓ ఆఫీస్ కూడా ఉంది. అయితే పీడబ్ల్యూడీ డివిజన్ పరిధిలో ఒక్క లస్కర్ కూడా లేరు, నిధులు లేవు. ఒకవైపు హంద్రీ నది ఆక్రమణకు గురవుతుండగా మరోవైపు వృక్షాలతో అడవిని తలపిస్తోంది. భారీ వర్షాలు వస్తే హంద్రీ నదిలో నీరు ముందుకు సాగలేక నివాస ప్రాంతాలను వరద ముంచెత్తే ప్రమాదం ఉంది.
Kurnool నగరంలో నట్టి నడుబొడ్డున ప్రవహిస్తున్నటువంటి హంద్రి, వక్కెరవాగు ప్రాంతాలు పూర్తిగా ఈ మధ్య కాలంలో చెట్లు చెదలు పొదలు పెరిగి పూర్తి వ్యర్థాలతో నిండిపోయినటువంటి పరిస్థితి. హంద్రి, వక్కెరవాగును కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులపైన, మున్సిపల్ అధికారులపైన, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులపైన ఉంది. కాబట్టి దాన్ని తక్షణమే వాన వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మాత్రమే దాన్ని గుర్తు చేసుకొని తర్వాత కాలంలో దాన్ని మర్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలను వరదల నుండి కాపాడాలంటే ఇక్కడ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని, కంప చెట్లను తొలగించి.
ఇప్పటికైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు స్థానికులు. హంద్రీ వరద ముప్పు నుంచి Kurnoolను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.